లల్లా.
ఏంటండి చాలా హ్యాపీగా వస్తున్నారు ఎక్కడి నుంచో?
నా ఫ్రెండ్ ఎంత లక్కీ ఫెలోనే, వాడికి వచ్చినంత అదృష్టం ఎవరికి రాదు తెలుసా?
అవునా, ఏంటండి ఆ అదృష్టం?
వాడి పాత లవర్ పేరు ఇప్పుడు పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు ఒకటే తెలుసా?
అయితే ఏమైందండి, దానికి మీరు ఆనందపడుతున్నారేమిటి?
నిద్రలో వాడు ఆ పేరు తెలిసినా ఏం భయపడక్కర్లేదు, ఎందుకంటే ఇద్దరు పేర్లు ఒకటే కదా, అందరికీ అదృష్టం రాదు కదా. అందుకని వాడికైనా అదృష్టం వచ్చిందని ఆనందపడుతున్నాను.
ఆ ఏంటి? అవునా, అయితే మొగుళ్ళకే కాదు పెళ్ళాలకు కూడా కలలు వస్తాయి. అయితే ఈ రోజు నుంచి నేను కూడా కలవరించచ్చు అనమాట.
లేనిపోని ఐడియాలు ఇచ్చి అనవసరంగా గెలుక్కున్నట్టున్నాను.
ఏంటి అంతేనా?
అంతేగా అంతేగా.
ఏంటండి ఇది తొరకలు తొరకలుగా తెచ్చేశారు, వడగట్లేదా? ఇన్నేళ్ల నుంచి కాఫీ పెడుతున్నారు, ఇదేనా? పని మానేయడానికి ఏదో ఒక వంక. మీ కాఫీ వద్దు ఏమొద్దు, పట్టుకెళ్ళండి.
ఏంటే ఏం చేసినా ఏదో వంక పెడతావు. ఆఫీసులో పనంతా చేసుకొచ్చి ఇంటికొచ్చి బండెడు చాకరీ చేసి పెడుతుంది, ఏదో వంక పెడుతుంది. ఇంక ఈ బాధలు నేను పడలేను. దేవుడా, బాల్యం ఇచ్చావు లాగేసుకున్నావు, యవ్వనం ఇచ్చావు కొంతకాలానికి అది లాగేసుకున్నావు, భార్యనిచ్చి కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి, మర్చిపోయాను గుర్తు చేస్తున్నాను నాయన.
చెప్తాను మీ పని. నా పిక్కకి లైక్ కొట్టాడు కానీ ఊళ్ళో జనాలందరి పిక్కలకి లైక్ కొడతాడు ఈయన. బ్యూటిఫుల్ అంట. చెప్తాను రాని. ఆ అమ్మాయి పిక్కకి లైక్ ఎందుకు కొట్టారు?
ఏదో ఆ అమ్మాయి కొంచెం బాగుందని, అదే ఆ అమ్మాయి కూర్చున్న ప్లేసు బ్యాక్గ్రౌండ్ అది బాగా సెట్ అయిందని.
అయితే మాత్రం లైక్ కొట్టేస్తారా? పట్టుకోండి.
ఇదొకటి స్కూల్లో టీచర్లు అన్నీ చెక్ చేసేస్తుంది. అవునే, నాకు డౌటు, నేను నిన్ను పెళ్లి చూపులు చూడడానికి వచ్చినప్పుడు నన్ను చూసి నువ్వేమనుకున్నావే?
అదా, మీరు సీరియస్గా ఉండడం చూసి ఎక్కడ నా మాట వినరో అని భయపడ్డాను.
ఎలాంటి వాడినైనా తొక్కగలరు మీరు.
అమ్మో, బోల్డ్ టైం అయిపోయింది, పడుకోండి, ఇంకా ఆరోగ్యం కూడా పాడైపోతుంది.
ఏంటి అప్పుడే గుడ్ నైటా? ఇంకాసేపు మాట్లాడుకుందాం.
అయినా ఇంకా పొద్దున్నే లేచి బోల్డ్ పనులు చేసుకోవాలి. నాకు నిద్ర ముంచుకొస్తుంది బాబు. Good night, bye.
పెట్టేసింది. వీళ్ళకి నిద్ర వస్తే మాత్రం గుడ్ నైట్ అని చెప్పి వెంటనే పెట్టేస్తారు. అదే నిద్ర మాకొస్తుందంటే మాత్రం ఏ నా మీద ప్రేమ లేదా, ఇంకా మాట్లాడలేదా, పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాలి లేవాలన్నా సరే ఆహా ఏ ఇంకా ఎవరితోనైనా మాట్లాడాలా, లేకపోతే యూట్యూబ్లు చూడాలా, గేమ్లు ఏమైనా ఆడుకోవాలా, లేనిపోని డౌట్లన్నీ పిలిచి మరీ అనుమానం వ్యక్తం చేస్తారు. ఉన్న నిద్ర కూడా పోగొట్టేస్తారు. ఇదెక్కడ న్యాయం అండి, మీరే చెప్పండి.
వావ్, నేను అనుకున్నట్టే అయింది. ఏమండి, నేను చెప్పానా నేను అన్నట్టే జరుగుతుందని? చూడండి.
అవునే నిజమే, నువ్వన్నట్టే జరిగింది.
చూసారా, అది హారిక అంటే.
చూడు హారిక, జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వెంత తోపైనా రెండు చెప్పులు ఒకేసారి వేసుకోలేవు.
ఏంటి బయట ఎవరైనా తినొచ్చారా ఏంటి? నా గొప్ప మీరెప్పటికీ ఒప్పుకోరులే. ఏమండి వచ్చారా? మంచినీళ్ళు ఏమన్నా?
మంచినీళ్ళు ఏమొద్దు కానీ రోజులాగా ఇవాళ కూడా మంచి పని చేశానే.
అవునా, మళ్ళీ ఏ మంచి పని చేశారండి?
మంచి పని చేశానంటే కంగారు పడతావేంటే?
ముందుదేంటో చెప్పండి బాబు.
మన వీధిలో పాప ఐస్ క్రీమ్ తిన్నా కష్టపడుతుంటే సగం తిని కొంచెం సహాయం చేశాను.
అవునా?
పాపం ఆ పాప ఆనందంతో కన్నీళ్ళు కూడా పెట్టుకుంది.
మీరు చేసింది సాయం అనుకుంటున్నారా? ఆ పాపని ఏడిపించారు మీరు. ఇప్పుడు ఆ పాప తల్లిదండ్రులు వచ్చి ఇంటి మీద గొడవ చేస్తారా ఏంటో.
పాపం ఆ పాపకు సహాయం చేయడం కూడా తప్పేనా?
Subscribe Kushi sisters, subscribe చేసుకోండి friends. Thank you for watching.